కలియుగంలో మానవాళిని రక్షించడానికి భగవంతుడు వెలిసిన క్షేత్రం తిరుమల తిరుపతి. కలియుగ వైకుంఠంలో కొలువై పూజలు అందుకుంటున్న వెంకన్నను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు ఆసక్తిని చూపిస్తారు. అయితే వారంలో ఒక్కరోజు మాత్రమే శ్రీవారి నిజరూపంలో దర్శనం ఇస్తారు. శ్రీహరి గురువారం రోజున ఎటువంటి ఆభరణాలు లేకుండా నిజరూప దర్శనం ఇస్తారు. ఈ దర్శనం గురించి మీకు తెలుసా? వారంలో ఆరు రోజులు వివిధ రకాల నగలు, అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చే వెంకన్నను ఒక్క గురువారం రోజు మాత్రమే నిజరూపంలో దర్శించుకునే భాగ్యం భక్తులకు లభిస్తుంది. ప్రతి గురువారం వేకువజామున రెండో అర్చన తర్వాత శ్రీవారి మూల విరాట్టుని ఎటువంటి అలంకరణలు, ఆభరణాలు లేకుండా నిరాడంబరంగా నిజరూపంలో భక్తులు దర్శించుకుంటారు. దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి నుదుటన పెద్దగా ఉండే పచ్చకర్పూరపు నామాన్ని బాగా తగ్గిస్తారు. దీంతో ఈ రోజు అంతా శ్రీవారి నేత్రాలను భక్తులు దర్శించుకునే మహద్భాగ్యం కలుగుతుంది. ఈ దర్శనాన్నే నేత్ర దర్శనం అని కూడా అంటారు. శ్రీవారు గురువారం రోజున ఎటువంటి ఆభరణాలను ధరించరు. నగలకు బదులు కేవలం పట్టు ధోతిని ధరింపచేస్తారు. పై వల్లెవాటు, మెడలో కంఠాభరణాలు, నుదుటన సన్నని నామం, బుగ్గన పచ్చకర్పూరపు చుక్కతో స్వామివారు చూడచక్కగా భక్తులకు దర్శనం ఇస్తారు. శ్రీవారి కిరీటాన్ని తీసి తలకు చుట్టూ సొగసుగా పట్టు వస్త్రాన్ని తలపాగాలా చుడతారు. నగుమోముతో దేదీప్యమానంగా భక్తులకు దర్శనమిస్తారు స్వామివారు. శ్రీవారు గురువారం నిజరూపంలో భాగంగా ఆభరణాలకు బదులు ఇరవై నాలుగు బై నాలుగు కొలతల గల పట్టు ధోతిని ధరింపచేస్తారు. పన్నెండు బై రెండు కొలతలతో పట్టు ఉత్తరీయాన్ని యజ్ఞోపవీతంగా అలంకరిస్తారు. స్వామివారి శిరస్సుపై కిరీటాన్ని తీసి ఒక పట్టు వస్త్రాన్ని కిరీటం తరహాలో తలపాగాగా చుడతారు. నిజరూప దర్శనం సమయంలో స్వామివారిని తెల్లటి చందనం పేస్టుతో అలంకరిస్తారు. ఈ అలంకరణను బయటకు తీసేటప్పుడు లక్ష్మీదేవి ముద్ర అలాగే ఉంటుంది. ఈ ముద్రను ఆలయ అధికారులు విక్రయిస్తారు. స్వామివారి మెడలో వక్షస్థల బంగారు అలవేలు మంగళహారం అలంకరిస్తారు. స్వామివారికి బంగారు శంఖచక్రం, బంగారు కర్ణాభరణాలు, శాలిగ్రామ హారాలు అలంకరిస్తారు.
కాళ్లకు కడియాలు, పాదాలకు బంగారు తొడుగులు అలంకరిస్తారు. గురువారం రోజున వెంకన్నను చూస్తే ద్వాపరయుగంలో కన్నయ్య నేడు గోవిందుడు అని భక్తులు భావించే రీతిలో దర్శనమిస్తారు. గురువారం మాత్రం ఆలయంలోనే కాదు, తిరుమలలో కూడా ఏ చిన్న తప్పు చేయడానికి సిబ్బంది భయపడతారు. ఎందుకంటే పుణ్యకార్యాలు చేసిన వారికి ఆ రోజు స్వామి కనిపిస్తారని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.